హలో అందరికీ, welcome back to my channel Jhansi natural vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూస్తున్నారు కదా, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో చేస్తున్నానండి. అదేంటో కాదు, చక్కగా క్యాటరింగ్ స్టైల్లో వంకాయ టమాటా కర్రీ చేస్తున్నామండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. క్యాటరింగ్లో మనం క్యాటరింగ్ నుంచి ఎలా వస్తుందో టేస్ట్ అలా వచ్చింది. చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ పెట్టుకొని సారీ బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తిరగమూత వేసుకున్నామండి. అండ్ ఇంకా ఆనియన్స్ చూసారా, చాలా సన్న సన్నగా కట్ చేసుకున్నాము ఆనియన్స్ని. చక్కగా ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం అంత లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలోనే మేము వంకాయలు అనేవి వేసామండి. చూసారు కదా. అండ్ ఈ వంకాయల్లో కొంచెం స్పెషల్ కూడా ఉంది. ఏంటంటే ఈ వంకాయలు అండ్ ఇంకా టమాటోస్ ఉన్నాయి కదా, మా మా పెరట్లో I mean మా పెరట్లో చక్కగా మేము ఏ మందులు కొట్టకుండా ఆర్గానిక్గా పండినవండి. సో అందువల్ల కూడా టేస్ట్ ఇంకా పెరిగిందనుకోవచ్చు. చాలా టేస్ట్ ఉందండి కర్రీ. చూసారు కదా, వంకాయ ముక్కలు వేసిన తర్వాత దానిలోనే సాల్ట్ వేసాము సరిపడా, అండ్ ఇంకా పసుపు కూడా వేసామండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది కర్రీ అయితే. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారు. చాలా అంటే చాలా ఈజీగా చేసు చేసుకోవచ్చండి. అండ్ ఇంకా చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది కర్రీ అనేది. ఎందుకంటే వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి కదా. సో ఇంకా ఈ టమాటాలు కూడా వేసేసాము. చూసారు కదా, చూస్తే మీకు తెలుస్తుంది టమాటాలు కూడా మన ఇంట్లోవే. అండ్ ఇంకా టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నామండి. తొందరగా అయిపోయింది, చాలా ఈజీగా మగ్గిపోయింది కర్రీ అయితే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఆల్రెడీ దీనిలో సాల్ట్ వేసేసుకున్నాం కదండి. సో ఇంకా దీనిలో మేము కొంచెం అంత జీలకర్ర పౌడర్ వేస్తున్నాము. ఆహా, భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అండ్ ఇంక ఇక్కడ జీరా పౌడర్ వేస్తున్నామండి. జీ జీరా పౌడర్ వేసి అండ్ దానిలోనే ఇంకా కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాము. ధనియాలు కూడా పౌడర్ చేసుకొని అండ్ ఇంకా గరం మసాలా ఉంటుంది కదండి, దాల్చిన చెక్క పౌడర్ అవి కూడా వేసాము. మీకు గరం మసాలా అవసరం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చక్కగా అన్ని మసాలాలన్నీ వేసుకొని కలిపేసుకున్నామండి. అమ్మో వంకాయ మనమేం తింటాం రా అనే వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి, అంత టేస్ట్గా ఉంది కర్రీ అయితే. చూసారు కదా, నేను ఇంకా అన్ని మసాలాలన్నీ వేసుకున్నాము. అండ్ ఇంకా నేను ఫస్ట్ స్టార్టింగ్లో కస్తూరి మేతి వేయడం మర్చిపోయానండి. సో ఆ కస్తూరి మేతి ఇప్పుడు కర్రీలో వేస్తున్నాను ఈ టైంలో. ఈ కస్తూరి మేతి అనేది చక్కగా మనం తిరుగుమాతల్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అన్ని అది కస్తూరి మేతి కూడా వేసేసి చక్కగా కలిపేసుకొని కొంత టైం మగ్గనిచ్చుకున్నాము.
కదా కాసేపు మూత
మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా దగ్గర పడిందో. అలా మూత పెట్టి మగ్గిస్తున్నప్పుడు బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి.
అండ్ ఇంకా దీనిలోనే కారం కూడా వేసుకోవాలండి. కారం వేసిన క్లిప్ మిస్ అయినట్టుంది. సో కారం కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మగ్గించుకున్నాము. చూసారు కదా కొత్తిమీర, మన వీడియో ఫాలో అవుతే తెలుస్తుంది, ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. కొత్తిమీర కూడా మన మన ఇంట్లోదే, సారీ కొత్తిమీర కూడా మన ఇంట్లోదే పండించింది, మన దొడ్లోది. చక్కగా అలా వెళ్ళి కొత్తిమీరని అలా చెట్టు నుంచి తెంపుకొచ్చి ఇలా కూరలో వేసుకోవడమేనండి. అసలు చూసారు కదా ఆయిల్ తేలిన తర్వాత తేలే వరకు మగ్గించుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది కలర్ఫుల్గా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు.